హలో అండి, welcome back to our channel itlu me Andhra ammai. In case మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మేక్ షూర్ కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, క్లిక్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఎందుకంటే నేను పెట్టే ఏ వీడియో నోటిఫికేషన్స్ అయినా మీ వరకు చేరాలంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోవాలి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఆల్రెడీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్న వాళ్ళందరికీ thank you so much, చాలా చాలా thank you. ఈరోజు మన వీడియో ఏంటంటే ponds bb vs spinz bb. యాక్చువల్గా నేను ఈ వీడియోని మ్యూట్ లేకోకుండా నా వాయిస్ ఓవరే ఇచ్చి చేశాను. బట్ ఎదురుగ్గా మన ఇంటి ఎదురుగ్గానే స్కూల్ ఉందన్నమాట. సో పిల్లల సౌండ్ చాలా వినిపిస్తుంది. సో మీకు ఈ వీడియో అంతా డిస్టర్బెన్స్గా ఉంటుందని చెప్పేసి నేను మరీ ఇలా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, ప్లీజ్ ఎక్స్క్యూజ్ మీ. ఈరోజు అయితే ఈ రెండింటికి డిఫరెన్స్ అయితే చూద్దాం. ఫస్ట్ ఏంటంటే ఒక హాఫ్ ఫేస్కి వచ్చేసి ponds bb అప్లై చేస్తాను, ఇంకొక హాఫ్ ఫేస్ వచ్చేసి spinz bb అప్లై చేస్తాను. ఏది బెటర్ అప్లికేషన్ ఉంటుంది, ఏ స్కిన్ టైప్ వాళ్ళకి ఏది best అన్నది కూడా చెప్తాను. ఫస్ట్ ఏంటంటే నేను ఇక్కడ టోనర్ అప్లై చేస్తున్నాను, rose water toner. Rose toners ఎప్పుడైనా కానీ ఆ వెదర్ని బట్టి స్కిన్ కండిషన్ని బట్టి చూస్ చేసుకోవాలి. ఈ వింటర్కి అయితే నాకు ఈ రోజ్ వాటర్ అయితే బాగా సెట్ అవుతుంది అనిపిస్తుంది. ఈ ఎప్పుడైనా కానీ మీరు గుర్తుపెట్టుకోండి, ఏదైనా అప్లై చేసుకున్న తర్వాత ట్యాప్ చేసుకోండి. ట్యాప్ చేసుకోవడం వల్ల ఏంటంటే మీ స్కిన్ బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా జరిగి బాగా గ్లో అవుతుంది. నెక్స్ట్ ఇంపార్టెంట్ స్టెప్, అది ఆయిలీ స్కిన్ ఉన్న వాళ్ళకైనా, డ్రై స్కిన్ ఉన్న వాళ్ళకైనా, ఏ స్కిన్ ఉన్న వాళ్ళకైనా ఈ లోషన్ అనేది కంపల్సరీ అప్లై చేసుకోండి. మీ దగ్గర మీకు ఏ సూట్ అవుతుంది అనుకుంటే ఆ మాయిశ్చరైజర్ని అప్లై చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇది వచ్చేసి నేను యూజ్ చేస్తుంది లాక్టోకాలమైంది. ఇదైతే చాలా బాగుంటుంది, ఆయిలీ స్కిన్ వాళ్ళకి ఇది the best. దీంట్లో రెండు ఉంటాయి, ఒకటి వచ్చేసి పర్పుల్ కలర్, ఇంకొకటి వచ్చేసి మీకు గ్రీన్ కలర్లో వస్తుంది. అది డ్రై స్కిన్ వాళ్ళకి సెట్ అవుతుంది, ఇది ఆయిలీ స్కిన్ వాళ్ళకి సెట్ అవుతుంది. ఎవరైతే ఆయిలీ స్కిన్ వాళ్ళు చాలా ట్రై చేసాం మాకేమీ సెట్ అవ్వట్లేదు అనుకున్న వాళ్ళు ఈ పర్పుల్ కలర్ది లాక్టోకాలమైంది ట్రై చేసి చూడండి. సూపర్గా అంటే సూపర్గా వర్క్ చేస్తుంది. అండ్ యూజ్ చేసిన తర్వాత నాకు కింద కామెంట్ కూడా చేయండి మీకు ఎలా అనిపించిందని. నేను గత 6 ఇయర్స్గా యూజ్ చేస్తున్నాను, ఏదో ఈ వీడియో కోసమే చెప్పట్లేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీరు యూజ్ చేయాల్సి, నేను నెక్స్ట్ వచ్చేసి పాన్స్ యూజ్ చేస్తున్నాను బీబీ. అండ్ ఇంకొకటి ఏంటంటే లాక్టోకాలమైన్ రివ్యూ ఇవ్వాలనుకుంటున్నాను, అది ఎవరికి వర్క్ చేస్తుంది ఎలా అనేది త్వరలో పోస్ట్ కూడా చేస్తాను. ఇన్ కేస్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద కామెంట్ చేయండి. ఫస్ట్ ఒక హాఫ్ ఫేస్కి వచ్చేసి ponds bb తీసుకుంటున్నాను. ponds bb అప్లై చేసుకున్న వాళ్ళకు నేను ఒక చిన్న టిప్ అయితే ఇస్తాను. ఎక్కువగా తీసుకోకండి ponds bb, చాలా తక్కువగా తీసుకోండి. తక్కువగా తీసుకున్నా కూడా ఇది సరిపోతుంది. అండ్ ఎక్కువ ఎక్కువగా తీసుకోవడం వల్ల ఏంటంటే ఆర్టిఫిషియల్ లుక్ వస్తుంది ఈ ponds బీబీకి మాత్రం. ఈ స్పింజ్ బీబీ ఏంటంటే అస్సలు చేతికి ఏదో స్మూత్ చాలా జారిపోయినట్టు అనిపిస్తుంది. అందుకని స్పింజ్ బీబీ కొంచెం ఎక్కువ తీసుకున్నా పర్లేదు, ponds bb మాత్రం చాలా తక్కువ తీసుకోండి. అండ్ ఈ ponds bb మాత్రం బ్లెండింగ్ అనేది నీట్గా చేసుకోవాలి, లేదంటే మన ఫేస్ అక్కడక్కడ అచ్చులు వేసినట్టు కనిపిస్తుంది క్లీన్ నీట్గా. ఈ ponds bb అప్లికేషన్ అనేది పర్ఫెక్ట్గా చేసుకుంటే మాత్రం ఇది చాలా చాలా బాగుంటుంది. అండ్ స్పింజ్ బీబీ అనేది ఈజీగా అప్లై చేసుకోవచ్చు ఎవరైనా కూడా. ఈ స్పింజ్ బీబీ అండ్ ponds బీబీలో నాకు ఏది best అనేది చెప్తాను. నాకు ఏది best అనిపించింది, ఏ స్కిన్ టైప్ వాళ్ళకి ఏది సూట్ అవుతుంది, ఏది లాంగ్ లాస్టింగ్గా ఉందనేది కూడా చెప్తాను. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏది best అంటే రెండు బాగున్నాయి, Spinz BB and Pond's BB రెండు బాగున్నాయి. బట్ అప్లికేషన్ వైజ్గా వస్తే ponds bb కొంచెం నీట్గా అప్లై చేసుకోవాలి, స్పింజ్ బీబీ కాస్త ఈజీగానే అప్లికేషన్ అవుతుంది. అంటే బాగా అప్లై చేసుకోవాలంటే అప్లై చేసుకోలేము అన్నంత కాదు, కొంచెం బాగా అప్లై చేసుకుంటే ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. స్పింజ్ బీబీ కన్నా ponds bb ఫినిషింగ్ అనేది బాగుంటుంది. అండ్ ఏ స్కిన్ టైప్ వాళ్ళకి ఏది సెట్ అవుతుంది అని అడిగితే స్పింజ్ వచ్చేసి ఆయిలీ స్కిన్ వాళ్ళకి బాగా సెట్ అవుతుంది. ponds అయితే నార్మల్ టు కాంబినేషన్ స్కిన్ వాళ్ళకి బాగా సెట్ అవుతుంది. ఆయిలీ స్కిన్ వాళ్ళకి కూడా యూజ్ చేయొచ్చు, కాస్త మేనేజ్ చేసుకోగలిగితే అది కూడా బాగుంటుంది. అండ్ లాంగ్ లాస్టింగ్ ఏది ఉంటుందంటే స్పింజ్ వచ్చేసి స్వెట్ అనేది తక్కువ వచ్చిందండి నాకు. ponds అయితే స్వెట్ అని కాదు కానీ కొంచెం ఆయిలీగా అనిపించింది. బట్ అది ఆయిలీనెస్గా అసలు అనిపించదు, కొంచెం షైనింగ్ షైనింగ్గా అనిపిస్తుంది. మనది ముందే ఆయిలీ స్కిన్ కాబట్టి అది ఇంకా గ్లోగా కనిపిస్తుంది. అండ్ ఆ గ్లో వచ్చేసి ఏది అపియరెన్స్ బాగా కనిపించిందంటే స్పింజ్ వచ్చేసి నాకు కొంచెం డ్రైగా అనిపించింది. అండ్ అది దాంట్లో నుంచి కొంచెం గ్లోగా అనిపించడానికి కాస్త టైం అయితే పట్టింది. బట్ ponds అయితే ఫస్ట్ నుంచి నా ఫేస్ గ్లోగానే ఉంది, బాగానే ఉంది, సెట్ అయిందనమాట నీట్గా. స్పింజ్ కంటే నా ఫేస్కి అయితే ponds బాగా సెట్ అయింది. లాంగ్ లాస్టింగ్ విషయంకి వస్తే రెండు లాంగ్ లాస్టింగ్గానే ఉన్నాయండి ఈవినింగ్ వరకు. కాస్త ఏంటంటే నాకు ponds బాగా అనిపించింది. అంటే ఫస్ట్లో నార్మల్గా కంటే ఈవినింగ్ అయ్యే కొద్దీ కొంచెం వాటి ఫినిషింగ్ కానీ ఏదన్నా కానీ బాగా అనిపించింది. స్పింజ్ కొంచెం ప్యాచీ ప్యాచీ లుక్గా అనిపించింది. మీరు ఏది యూజ్ చేస్తారు, మీకు ఏది best అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అనేది మీకు ప్రొవైడ్ చేశాను. ఇన్ కేస్ మీకు ఏదైనా తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, కంపల్సరీగా నేను యాక్సెప్ట్ చేస్తాను. ఎందుకంటే అన్నీ నాకే తెలుసు అనేది ఏం లేదు. నాకు తెలిసినవి, నాకు జెన్యూన్గా తెలిసినవి మీకైతే ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను. ఇక్కడైతే నేను హాఫ్ ఫేస్ వచ్చేసి పాన్స్, హాఫ్ ఫేస్ వచ్చేసి స్పింజ్ వేసాను కదా. నా ఫేస్కి ఏది బాగా కనిపిస్తుంది అనేది కూడా కామెంట్ చేయండి. అండ్ నేను Q&A conduct చేద్దాం అనుకుంటున్నాను, ఏమంటారు? ఇన్ కేస్ మీకు Q&A కావాలంటే కింద కామెంట్ చేయండి. మీరు ఏం క్వశ్చన్స్ అడగాలనుకుంటున్నారు ఏమనేది కూడా కామెంట్ చేస్తే కంపల్సరీగా Q&A చేద్దాం త్వరలో. రీసెంట్గా డర్మడాక్ వాళ్ళది నైట్ క్రీమ్ రివ్యూ అయితే పోస్ట్ చేశానండి. దాంట్లో చాలామంది క్వశ్చన్స్ అయితే వేశారు, వాళ్ళకున్న డౌట్స్. వాటి గురించి కూడా కొంచెం క్లారిటీ అయితే ఇద్దాం అనుకుంటున్నాను. వాటి గురించి ఒక సపరేట్ వీడియో చేయాలనుకుంటున్నాను. నేను ఇప్పుడు దాన్ని యూజ్ చేయబట్టి దగ్గర దగ్గర 1 మంత్ అవుతుంది. నాకు 15 డేస్కి 1 మంత్కి కొంచెం డిఫరెన్స్ అయితే ఉంది. ఆ డిఫరెన్స్ ఏంటి, ప్లస్సా మైనసా అని కూడా వీడియోలో అయితే షేర్ చేయాలనుకుంటున్నాను. ఎవరైనా కొత్తగా పర్చేస్ చేయాలనుకున్న వాళ్ళకి చాలా యూజ్ అవుతుందండి.
అండ్ ఈ బీబీ క్రీమ్స్
విషయంకి వస్తే గిన స్పింజ్ అయితే కొంచెం డ్రైగా అనిపించింది. ఇప్పుడు నేను పౌడర్ అప్లై చేస్తున్నాను కదా, అప్లై చేస్తున్నప్పుడే మీకు అర్థమవుతుంది చూడండి. అది అప్లై చేస్తున్నప్పుడు పౌడర్ అనేది పై పైనే ఉంది, అంటే మీ ఫేస్కి అనేది స్కిన్కి అనేది సెట్ అవ్వట్లేదు, అంత పౌడర్ అవసరం లేదు అన్నట్టు అనిపిస్తుంది. బట్ ఇక్కడ నేను అప్లై చేస్తుంటే గిన పౌడరు ponds bb cream పైన నీట్గా సెట్ అవుతుంది అనమాట. స్పింజ్ అయితే కొంచెం డ్రై పైన అప్లై చేస్తే ఎలా ఉంటుంది, పొడి చర్మం పైన అలా అనిపిస్తుంది. పాన్స్కి అయితే నీట్గా బ్లెండ్ అయిపోతుంది స్కిన్లోకి. నేను ఇక్కడ పౌడర్ వచ్చేసి లాక్మే వాళ్ళది యూజ్ చేస్తున్నాను. <clears throat> Lakme వాళ్ళ పౌడర్ విషయంకి వస్తే నాకైతే పెద్దగా ఏం అనిపించలేదు. ఏమంటే అమౌంట్ పెట్టాం కదా, దాన్ని అయిపోగొట్టాలి అన్న విషయంతో నేను అప్లై చేస్తున్నాను అంతే. లాక్మీది ఈ డిఫరెంట్ అంటే సీసీ అవన్నీ పెద్ద ఐడియా లేదు, కానీ ఇప్పుడున్న ఈ రెడ్ కలర్ది అయితే నాకు పెద్దగా ఏం అనిపించలేదు. ఓకే పర్చేస్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. కంపల్సరీగా బాగుంటుందా అంటే మాత్రం నేనైతే అంత రికమెండ్ చేయనండి. బెటర్, పర్లేదు, బాగానే ఉంటుంది.
Q&A conduct చేద్దాం అనుకుంటున్నాను కదా, దానికి సంబంధించి ఏమైనా క్వశ్చన్స్ ఉన్నా మీరు అడగాలనుకున్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను అన్నీ నోట్ డౌన్ చేసుకొని మోస్ట్లీ చేయడానికి ట్రై చేద్దాం. రావాలి కదా క్వశ్చన్స్ వస్తే మంచిగా నేను కంపల్సరీగా Q&A అయితే చేస్తాను. అండ్ నేను ఆల్రెడీ ఆయిల్ వీడియో కూడా చేసి పెట్టాను, hair oil video. Compulsory use చేయండి, 1 మంత్లో బెస్ట్ రిజల్ట్స్ అయితే వస్తుంది. ఇన్ కేస్ వీడియో చూడకపోతే ఎండ్ కార్డ్లో ఇస్తాను చూడండి. ఇక్కడైతే ఒక పక్క స్పింజి, ఇది పాన్స్ అనమాట. నాకైతే పాన్స్ బెటర్ అనిపించింది, స్పింజ్ కొంచెం బుజ్జు బుజ్జుగా అనిపించింది. మీకు ఏది బాగా కనిపిస్తుంది అనేది కామెంట్ చేయండి. మీరు ఇది ఏది యూజ్ చేస్తారనేది కూడా కామెంట్ చేయండి. ఇన్ కేస్ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching. Bye.